మరి ఇప్పుడు మనం దసరా స్పెషల్ కాబట్టి ఈ తొమ్మిది రోజులు ఏదైతే ఉందో తొమ్మిది ప్రసాదాల కింద కానీ అసలు దేవతకి ఎటువంటి ప్రసాదాలు పెట్టాలి, అమ్మవారికి మనం ఎటువంటి ప్రసాదాలు తీసుకోవాలి ఎక్స్ప్లెయిన్ చేస్తాం.
అయితే నేను సింపుల్గా చెప్తాను, మనము దైవానికి ఏం ఆఫర్ చేయలేం, ఎందుకంటే అన్ని దైవం ఇచ్చిందే. సో ఆఫర్ చేసినప్పుడు ఏమవుతుంది అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన అహంకారాన్ని అర్పించాలి, మన అరిషడ్ వర్గాలను అర్పించాలి.
ఓకే,
సో అది ఆఫర్ చేసినప్పుడు, ఎందుకంటే దైవానికి కావాల్సింది పవిత్రత, మన మనసు లోపల ఉన్న పవిత్రత, కొబ్బరికాయలు కాదు. ఎందుకంటే కొబ్బరికాయ దేవుడు ఇచ్చిందే, మనమేం దేవుడికి ఇస్తాము?
స్వీట్స్ కాదు,
స్వీట్స్ కాదు, పులిహోరలు కాదు, పవిత్రమైన మనస్సు, భక్తి.
ఓకే.
సో భగవద్గీతలో కూడా చెప్పారు, సో పత్రం ఫలం పుష్పంతో ఏమన్నారు అంటే భక్తితోని కర్మ ఇంపార్టెంట్, యాక్షన్ ఇంపార్టెంట్. సో మనము ఒక పండు ద్వారా మన భక్తిని ఎక్స్ప్రెస్ చేస్తున్నాం. మనం హయ్యర్ కాన్షియస్లో ఉన్నప్పుడు ఏం పెట్టే అవసరం లేదు, ఆలోచన చాలు, పవిత్రమైన మనసు చాలు. కానీ మనం ఆ కాన్షియస్లో లేం కాబట్టి ఒక వస్తువు ద్వారా మనం ఆఫర్ చేసినప్పుడు ఆ ఆఫర్లో మన ఇంటెన్షన్ ప్యూర్ ఉన్నప్పుడు ఆ భగవంతుని యొక్క గ్రేస్, ఆ ఎనర్జీస్ దాంట్లో యాడ్ అయినప్పుడు అది మనం నైవేద్యం ఆఫర్ చేసినాక ప్రసాదంలాగా తీసుకున్నప్పుడు ఆ ఎనర్జీస్ అన్నీ కూడా మనకు మన బాడీ లోపల వెళ్ళేసి ఆ గ్రేస్ అంతా కూడా మన బాడీలో వెళ్తుంది. నేను ప్రాక్టికల్గా చూపిస్తాను. ఏం చేస్తానంటే ఒక పండు కానీ ఏదైనా ఈవెన్ వంట చేసిందైనా సరే మనం దైవానికి అర్పించే చేయకముందు ఒక సగం తీసి పెట్టండి. సగం తీసి పెట్టేసి ఆ మిగతా సగాన్ని భగవంతునికి అర్పి అర్పణ చేసేసి దాన్ని ఎనర్జీ చూడండి, వీటిని ఎనర్జీ చూడండి. ఇప్పుడు ఎనర్జీ చూడడానికి ఎన్నో ఎక్విప్మెంట్స్ ఉన్నాయి. సో నేను మామూలుగా డౌసింగ్ వాడతాను, లేదంటే మా నా దగ్గర కొన్ని ఎక్విప్మెంట్స్ ఉన్నాయి, సైంటిఫిక్ ఎక్విప్మెంట్స్ ఉన్నాయి.
ఓకే.
లేదంటే ఎవరికైనా ఎనర్జీ స్కాన్ చేసే వాళ్ళు ఉంటే వాళ్ళు కూడా చూడగలుగుతారు. నేను మూడు కూడా చేస్తాను.
ఓకే.
సో ఎనర్జీ చూపిస్తే దీంట్లో నైవేద్యం పెట్టని ప్రసాదం అంటే ఏదైతే వండి పెడతామో దాంట్లో ఎనర్జీ తక్కువ ఉంటుంది. దైవానికి అర్పించినప్పుడు దాని ఎనర్జీ విస్తారం పెరుగుతుంది. అంటే ఏమవుతుంది అక్కడ అంటే ఆ దైవీ కృప దాంట్లో పడుతుంది. అందుకనే మనం ప్రసాదం తిన్నప్పుడు రుచి ఎక్కువ ఉంటుంది. మామూలుగా వంట చేసినప్పుడు ఆ రుచి రాదు, ఆఫర్ చేసినప్పుడు అదేదో రుచి యాడ్ అవుతుంది.
ఏమో ఇంట్రెస్ట్గా చేయడం వల్ల వచ్చిద్దేమో. దేవుడికి అనగానే మనం కొంచెం కాన్షియస్గా ఉండి ఇంట్రెస్ట్గా వర్క్ చేస్తాము.
ఇంట్రెస్ట్ ఇప్పుడు మనము ఇంట్రెస్ట్ ఎప్పుడు చేస్తాము? బంధుమిత్రులు వచ్చినప్పుడు. అంటే మనము సొంతంగా మనము మన ఇంటి వాళ్ళ కోసం చేసినప్పుడు ఒకలాగా రొటీన్లో చేస్తాము. చుట్టాలు వస్తున్నారు అనగానే అప్రిషియేషన్ ఎక్స్పెక్ట్ చేస్తాం కదా, సో కొంచెం కాన్షియస్గా ఇంట్రెస్ట్తో చేస్తాం.
కొంచెం అటెన్షన్తో చేస్తాము. అవును.
అది చూడండి, దైవానికి అర్పించిన తర్వాత చూడండి.
ఓకే.
సో ఎప్పుడు దైవం అంటే విగ్రహం ముందే కాదు, ఈవెన్ అక్కడ పెట్టినప్పుడు దైవానికి సంకల్పం తీసుకున్నా చాలు. అంటే ఆ ఎనర్జీని కనెక్ట్ చేయడం ఇంపార్టెంట్. సో ఏమవుతుందంటే మనకు మనం తినే ఆహారంలో ఈ కాస్మిక్ ఎనర్జీ అంతా ఉంటుంది.
సో చెట్లు తీసుకుంటాయి. సో మనం హోలిస్టిక్ ఫామ్లో ఉన్నప్పుడు ఆ ఎనర్జీస్ అన్నీ కూడా మనం ఆస్వాదించవచ్చు. సో మనం ఇక్కడ ఏం చేస్తున్నాం, డిగ్రేడ్ చేస్తున్నాం కుకింగ్ ద్వారా, మన మన థాట్ ప్రాసెస్ సరిగా లేనప్పుడు.
ఓకే.
సో అక్కడ డీవియేట్ అవుతూ ఉంటుంది దాంట్లో ఎనర్జీ మాలిక్యూల్స్ అన్ని. సో ఎప్పుడైతే మనం ఆఫర్ చేస్తామో దాంట్లో ఉన్న దోషం క్లియర్ అయిపోయి దాంట్లో ఉన్న గ్రేస్, భగవంతుని యొక్క గ్రేస్ ఫ్రీక్వెన్సీస్ యాడ్ అవుతాయి. అల్టిమేట్గా మనకు కావాల్సింది విటమిన్స్ మినరల్స్ కాదు. ఏ జంతువు కూడా పండ్లల్లో కాల్షియం ఉందా, ఈ విటమిన్ ఉందా, ఐరన్ ఉందా చూడదు. హ్యాపీగా వాటికి చెందిందా లేదా చూస్తుంది. అంటే దాంట్లో రైప్ అయిందా లేదా, కోత అయితే మక్కిన పండు ఉందా లేదా చూస్తుంది, ఆవు అయితే పచ్చదనం ఉందా లేదా చూస్తుంది. వాటికి దానికి మించి అది దాన్ని కాకపోతే వేరే ఆహారం తినదు అది. మనమే ఎక్కువ చదువుకున్నాం కాబట్టి దాంట్లో కాల్షియం ఉందా, న్యూట్రిషన్ ఉందా అని చూస్తాం. అది మనకు చెందిందా లేదా చూడం.
ఓకే.
మాంసం కూడా తింటారు. మన శరీరం ధర్మం ప్రకారంగా మాంసం తినకూడదు, కానీ భగవంతుడికి కూడా అర్పిస్తాం.
సరే, మాంసం అని మీరు టాపిక్ తీసుకొచ్చారు కాబట్టి దసరా అనగానే చాలా మంది జంతు బలులకు ఎక్కువగా ప్రయారిటీ ఇస్తారు. నిజంగా అమ్మవారు జంతు బలిని కోరుతుందా?
అమ్మవారు ఎందుకు కొడుతుంది జంతు బలి? సో ఇక్కడ ఏమవుతుందంటే బలి అనేది ఇప్పుడే చెప్పారు, మన అరిషడ్ వర్గాలు, కామ క్రోధ లోభ మోహ మదమాత్సర్యాలు, మన అహంకారాన్ని అర్పించాలి, బలి ఇవ్వాలి. బలి అంటే జంతు బలి కాదు, మనలోని క్రూరత్వాన్ని బలి ఇవ్వాలి. దాన్ని పక్కన పెట్టేసి ఒక పాపం అమాయకమైన జంతువుని బలిస్తే ఏం లాభము? వాటికి నోరు లేదు, ఎవరికి చెప్పుకుంటుంది? తల్లడిడుతుంటది. ఆ పాపమంతా మనకు చుట్టుకుంటుంది మళ్ళా.
ఓకే.
సో జంతు బలి అనేది అసలు అమ్మవారు ఎప్పుడూ అడగదు. మన లోపల అరిషడ్ వర్గాలను బలి ఇయ్యాలి, మనలోని అహంకారాన్ని బలి ఇయ్యాలి. మన శరీర ధర్మం ప్రకారము అసలు మాంసం తినని తినకూడదు. దాని అట్లాంటి పండ్లు పెట్టలేదు, అట్లాంటి డైజెస్టివ్ సిస్టమ్ లేదు.
ఓకే.
ఒక పులి ఒక జంతువుని వేటాడి చంపుకుంటుంది, దాన్ని స్కిన్ తీసేసి వండేసి తినదు, యాజ్ it is తింటుంది. దానికి పండ్లు అట్లాగే ఉంటాయి, డైజెస్టివ్ సిస్టమ్ అట్లాగే ఉంటుంది. వాటికి ఎందుకు భగవంతుడు ఆ ఇంటిగ్రిటీ ఇచ్చారంటే బ్యాలెన్స్ చేయడానికి. జంతువులు కూడా చూడండి, ఒకటేసారి వేట ఆడదు, దేన్ని పడితే దాన్ని వేటాడదు. ఏదైతే వీక్ ఉందో దాన్ని మాత్రం టార్గెట్ చేస్తారు. ఎందుకంటే సర్వైవల్ ఆఫ్ the fittest అనే ఒక సిద్ధాంతం ఉంది.
ఓకే.
ఎవరైతే స్ట్రాంగ్ ఉన్నారో వాళ్ళే జీవించగలుగుతారు. సో ఇప్పుడు స్ట్రాంగ్ అన్నా కావాలి, లేదంటే బలైపోవాలి. సో ఇప్పుడు జింక భయపడితే, భయం అనేది ఒక వీక్నెస్, భయపడితే పులికి వేట్ అయిపోతుంది, ధైర్యం ఉంటే పరిగెత్తిపోతుంది.
మానసికంగా స్ట్రాంగ్ ఉండాలి, శారీరకంగా స్ట్రాంగ్ ఉండాలి.
ఓకే.
సో ఇప్పుడు మామూలుగా పులి ఏం చేస్తుందంటే జింకని చూస్తుంది. సో ఏ జింక అయితే వీక్ ఉందో, అంటే ఊరికే చంచలత్వం ఎక్కువ ఉందో, భయపడి అక్కడిక్కడ చూస్తుందో దాన్ని టార్గెట్ చేస్తుంది. లేదంటే శారీరకంగా వీక్ ఉందో దాన్ని టార్గెట్ చేస్తుంది. ఎందుకంటే స్ట్రాంగ్ ఉన్న జింకలు తప్పించుకుంటాయి. సో ఇది వీక్ ఉంది కాబట్టి ఇది బలైపోవాలి, అది మళ్ళీ ఇంకొక జన్మకి అంటే ట్రాన్స్ఫర్మేషన్కి ఇది వీక్ ఉంటే సరిపోదు.
ఓకే.
అట్లాగే ఇప్పుడు చెట్లు కూడా చూడండి, స్ట్రాంగ్ ఉన్న చెట్టుకి పురుగు రాదు, ఫంగస్ రాదు. బలహీనమైన చెట్టుకే పురుగు వస్తుంది.
అవును.
సో వీక్ ఉన్న చెట్టే పిలుస్తుంది, నేను బలహీనంగా ఉన్నాను, నా నుంచి వచ్చే విత్తనాలు అన్ని బలహీనంగా ఉంటాయి, తర్వాత సంతతి వీక్ అవుతుంది కాబట్టి పురుగు వస్తుంది.
ఓకే.
సో అట్లా స్ట్రెంగ్త్ స్ట్రాంగ్ అనేది ఇంపార్టెంట్, వీక్నెస్ని బలి ఇవ్వాలి.